హాయ్ గైస్, ఈరోజు నేను చికెన్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. Welcome to my channel varam multi gaddam. ముందుగా నేను ఇక్కడ కట్ చేసుకున్న beans, carrot, capsicum, spring onion, onions, egg, cut చేసుకున్న మిర్చి, కొత్తిమీర, ముందుగా సన్నగా కట్ చేసుకుని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకున్నాను. అలాగే పెప్పర్ పౌడర్, సోయా సాస్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. చికెన్ ఫ్రైడ్ రైస్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను కొద్దిగా ఎక్కువ వేసాను. మీకు ఆప్షనల్ అండి, మీకు కావాలంటే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనకు ఆయిల్ వేడైంది కదా, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసి ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి ఉంచుకున్నాం కదా బీన్స్ వేసుకుని వేయించుకుందాం. అలాగే క్యారెట్ కూడా వేసుకుని వేయించుకుందాం. మనం వేసుకున్నవన్నీ మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే క్యాప్సికమ్ కూడా కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుని వేయించుకుందాం. అలాగే ముందుగా మనం బాయిల్ చేసి ఉంచుకున్నాం కదా చికెన్, అది కూడా వేసుకుని వేయించుకుందాం. ఎప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్కి ముందుగా మనం కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ కూడా వేసుకుందామండి. ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. అలాగే చికెన్ కూడా 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఎగ్ని పగలగొట్టుకుని ఇందులో 3 ఎగ్స్ని వేసుకుంటున్నాను. వేసుకుని మంచిగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్, చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, తర్వాత కూడా వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం వేసుకున్న వెజిటేబుల్స్కి అంతా పట్టేలాగా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను నేను. వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి.
అలాగే ఇప్పుడు పెప్పర్ పౌడర్ వేసుకుందాం. నేను ఇక్కడ పెప్పర్ పౌడర్ 1.5 స్పూన్ వేస్తున్నాను. పెప్పర్ అరోమా దీంట్లో ఎక్కువ కనిపించాలండి ఫ్రైడ్ రైస్కి. పెప్పర్లో వచ్చే అరోమా చాలా బాగుంటుంది రైస్లో తింటుంటే. ఇక్కడ అందుకని నేను ఒక 1.5 స్పూన్ వేసాను. అలాగే ముందుగా కట్ చేసి ఉంచుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ చికెన్ ఫ్రైడ్ రైస్. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా కారం వేస్తున్నా, అది మీ ఆప్షనల్. కారం వేయకపోయినా చాలా బాగుంటుంది. పిల్లలకైతే కారం వేయకపోతే అలాగే తింటారు బాగా. నేను కొద్దిగా కారం వేస్తున్నాను, కారం వేస్తే ఇంకా బాగుంటుంది. ఒక ముప్పావు చెంచా కారం వేసాను నేను. ఇప్పుడు నేను మనం వేసుకున్న వెజిటేబుల్స్, ఎగ్, చికెన్ అన్నీ మంచిగా వేగాయి కదా, ఇందులోకి ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకుని మంచిగా మనం వేసుకున్న వెజిటేబుల్స్, స్పైసెస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఈ రైస్లోకి కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి వెనిగర్ వేయట్లేదు. యాక్చువల్లీ ఫ్రైడ్ రైస్లో వెనిగర్ వేస్తారు, నేను వెనిగర్ వేయట్లేదు. హాఫ్ చెంచా లెమన్ వేస్తున్నాను. అలాగే సోయా సాస్ ఒక స్పూన్ వేస్తున్నాను. లెమను సోయా సాస్ వేసిన తర్వాత మంచిగా మనము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ చాలండి, మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, చాలా tasty tasty fried rice, chicken fried rice ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము ఒక సర్వింగ్ ప్లేట్లకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో tasty tasty chicken fried rice ready అయిపోయింది. Thank you for watching.